పుస్తకం పేరు పుల్లంపేట జరీ చీర. కథ Juniouru kadu alludu. రచయిత Sripada Subhramanya Sastri. నెల్లూరు ప్లీడర్ గుమస్తాలలో చెంచురామయ్య చాలా చురుకైనవాడు. వయస్సు పాతికేండ్లకు మించలేదుగాని ముసలి గుమస్తాల కంటే ఆరిందాతనం గలవాడు. మంచి వేషగాడు. క్రొత్త కక్షిదారులు అతడే ప్లీడరని భ్రమపడుచుందురు. చాలా ఠీవీగలవాడు. సైకిళ్లు లేనిదే ఎక్కడకునూ వెళ్ళడు. ప్లీడరు చెంచయ్య పంతులును చెంచురామయ్యను ఒకచోట నిలిపినా చెంచురామయ్య ప్లీడరు వలెను చెంచయ్య పంతులు ఆరితేరిన గుమస్తావలెను ఉందురు. చెంచయ్య భార్య తరచూ చెంచురామయ్యను చూసి నేర్చుకోండి దర్జా, నియోగులింట్లో పుట్టారు, దర్జా లేనిదే ఏమందమూ, వైదీకి అయినా అతణ్ణి చూస్తే ముచ్చటవుతుంది అని పలుకుచుండును. భర్త ప్రత్యుత్తరమామెకు ఎప్పుడునూ తృప్తినీయదు. చెంచురామయ్య వ్యవహారము బాగుగనేయుండును గాని తరచిన నేమియూ లేదు. తలమంచిలో నాతనికి చిన్న పూరి ఇల్లు మాత్రమున్నది. ఇంట తల్లి తప్ప మరి దిక్కులేదు. పెండ్లి కాలేదు. అమ్మా, ఈ వయసులో పెండ్లాం ఉండవలసిందే. నువ్వు చెప్పే మాటల్లో ఏమీ తేడాలేదు. అయితే పెళ్ళాం వస్తే ఏం తింటుందో చెప్పు. రెక్కాడకపోతే డొక్కమాడుతుంది. ఇంతకీ ఉన్నా ఉండకపోయినా వెనక దక్షతేది? నాకు నేనై పిల్లని చూసుకోవడం కుదరదు. ఇప్పటి మట్టుకు నాకు పెళ్లి కాలేదని బెంగలేదు. నువ్వు ఉన్నంతకాలమూ అన్నం వండిపెట్టడానికి వెనక్కి తీయవు కదా, తర్వాత చూసుకుందాం అని అతడు పెండ్లి ప్రస్తావన వచ్చినప్పుడెల్లా తల్లికి ప్రత్యుత్తరమిచ్చుచుండెను. కట్టుకోడానికి శుభ్రమైన బట్ట, తినడానికి దర్జా అయిన తిండి, ఇంతే చాలు నాకు. ఎంత దరిద్రుడికైనా పెళ్ళామంటే ఆశ లేకపోదు. గాని దర్జా సాగించుకోలేనివాడు పెళ్లాడకూడదని నా మతం. ఎప్పటికైనా నేనైశ్వర్యవంతుణ్ణైనా కావాలి, ఐశ్వర్యవంతుడి కూతుర్నైనా పెళ్లాడాలి. మూడోదారి పనికిరాదు నాకు అని కూడా అతడు చెప్పుచుండును. రాజమహేంద్రవరమున హితకారిణీ పాఠశాలలో చెంచురామయ్య అంటే ప్రధానోపాధ్యాయునకు ఆరవ ప్రాణము. విద్యార్థులందరూనూ అతని ప్రాణస్నేహితుని వలె గౌరవించెడివారు. అందరికునూ అతడు తలలో నాలుక వలె నుండెడివాడు. చెంచూ, కూతుళ్లు లేరోయి నాకు, ఉంటే నీకొక పిల్లనిచ్చి నిన్ను ఇంట్లో పెట్టుకుందును. నువ్వు నాకు కడుపున పుట్టిన బిడ్డకంటే ఎక్కువ అని ప్రధానోపాధ్యాయుని భార్య అనుటయు, దానికతడు మంచి పిల్లను తీసుకొస్తాను, మీరే కన్యాదానం చేస్తురుగాని అని జవాబు చెప్పుచుండుటయు తరచూ జరుగుచుండెడిది. ఐదవ ఫారము చదువునప్పుడు తండ్రి చనిపోగా చెంచురామయ్య చదువు మానివేసి తలమంచి చేరుకొనియెను. తల్లీ కొడుకు ఎట్లు కాలము గడుపుచున్నారో ఎవరికినీ తెలిసెడిదిగాదు. అతని తండ్రి బ్రతికియునంత కాలమును భిక్షాటనము చేసి కుటుంబము గడుపుకొనెను.
Sample complete. Ready to continue?